అందరూ బాగున్నారండి? బాగుండాలండి. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఆస్తి మూరుడు ఆశబారుడు అంటారు కదండి. ఆ సామెత నాకు భలే వర్తించేస్తుందండి. ఎందుకంటారా, మనం ఉండేదేమో రెంటిల్లండి. మరి రెంట కొంపలోని ఆస్తి ఎంత ఉండాలి? కాస్తంత లిమిట్గానే ఉండాలి. కానీ మొక్కలకు వచ్చేసరికి కోరిక మితిమీరిపోతుందండి. ఒకదాని తర్వాత ఒకటి తెచ్చి పెట్టుకుంటానే ఉన్నాను అనమాట. అందులో మొన్న ఇదిగోండి ఈ మొక్క ఒకటి తెచ్చాను. మరి దీని పేరేంటో మీరు చెప్పండి, నాకైతే పేరు తెలీదు. చూడడానికి అందంగా ఉంది కదా అని తెచ్చేసాను. మొక్క మొహం చూపించకుండా పేరు చెప్పమంటుంది ఏంటనుకుంటున్నారా? ఇదిగోండి ఇదే ఆ మొక్క. మరి ఏంటో పేరు చెప్పేయండి. నెక్స్ట్ ఏంటోనండి, ఇదిగోండి ఇదేమో వైజాగ్ నుంచి తెచ్చిన మొక్కలు అనమాట. పీకొచ్చేసాం కదా, ఏదో చిన్న చిగురేస్తుంది, ఇప్పుడిప్పుడే ప్రాణం పోసుకుంటున్నాయి అనమాట. ఇంకొకటి ఏంటంటేనండి, చెప్పాను కదా ఆస్తిమూరుడు ఆశబారుడు అని, అలాగా అడిగి తెచ్చేసుకున్నానండి పిన్నాళ్ళ దగ్గర నుంచి. ఇదిగోండి మా పిన్ని ఇచ్చింది. ఇది ఒక చామంతి అంట, ఇదొకటండి. మరి కార్తీక మాసంలో కలకలలాడిపోతూ పువ్వులు పోయాలి కదా, అందుకని ఇప్పుడు తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇదొకటి. మొత్తం నాలుగు గంటలు ఇచ్చిందండి. ఒకటైతే పిన్నికి ఇచ్చేసానండి, అదే ఇంకో పిన్నికి. మరైతే నేను నేను తెచ్చిపెట్టుకున్నాను అనమాట.